Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు అయితే ఇక సేనాపతి ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉండగా చూస్తాడు. అప్పుడే ఇక నా కూతురు ప్రేమని మోసం చేసి పెళ్లి చేసుకొని ఈ ధీరజ్ గాడు ఇక నా కూతుర్ని ఇలా వేధిస్తున్నాడా అని ఇక ధీరజ్ని అపార్థం చేసుకొని ఈ రోజైతే ఇక సేనాపతి ధీరజ్ను ఏం చేయబోతున్నాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక కాలేజ్కి వెళ్తూ ఉండగా దారి మధ్యలో ఇక ప్రేమతో గొడవ పడుతూ ఉంటాడు కదా ధీరజ్. ఇక అది నిజంగానే గొడవేమో, నా కూతుర్ని ఇక ఇలా దారి మధ్యలో వదిలేసి వెళ్తాడా ధీరజ్ గాడు, ఇక వాని అంతు తేలుస్తాను అని ఇక అపార్థం చేసుకొని సేనాపతి అయితే ధీరజ్ని ఈరోజు ఎలాగైనా లేకుండా చేస్తాను అని ఇక కోపంతో షూట్ చేస్తాను అని ఇక వెళ్తూ ఉంటాడు ధీరజ్ దగ్గరికి. అప్పుడే ఇక ప్రేమ అయితే తన నాన్న తనతో మాట్లాడకుండా వెళ్ళిపోయాడు అని ఇక చాలా ఏడుస్తూ ఉంటుంది ఈ ప్రేమ అయితే. ఇక ఇంతలోనే ధీరజ్ ఇలా ప్రేమను కష్టపెడుతున్నాడు అని ఇక ధీరజ్ను అపార్థం చేసుకున్న సేనాపతి అయితే ధీరజ్పై అటాక్ చేస్తూ ఉండగా ఇక ఇంతలోనే ప్రేమ ధీరజ్ని వాళ్ళ నాన్న అటాక్ చేయడం చూస్తుంది. ఇక నాన్న అని గట్టిగా అరుస్తుంది. అప్పుడే ఇక సేనాపతి అయితే నువ్వు అడ్డు రాకమ్మా, ఇక నీ జీవితాన్ని మొత్తం ఇలా చేశాడు, ఇప్పుడు ఇక నీతో గొడవ పడుతుండగా నేను చూశాను, నిన్ను ఎవరైనా ఏమైనా అంటే నిన్ను తట్టుకోలేనని నీకు తెలుసు కదమ్మా, అలాంటి ఈ ధీరజ్ గాడు నిన్ను ఇలా అవమానిస్తుంటే ఇక నిన్ను దారి మధ్యలో ఇలా బైక్ నుండి ఇలా దిగమని చెప్పి నిన్ను ఇలా టార్చర్ చేస్తున్నాడు, ఇలాంటి వాడిని నువ్వు పెళ్లి చేసుకున్నావు, అందుకేనమ్మా నువ్వంటే మాకు కోపం, నీతో మాట్లాడలేదు, కానీ ఇక వీనికి సరైన విధంగా బుద్ధి చెప్పాలనే వీడి దగ్గరికి వచ్చానమ్మా అని ఇక అంటూ ఉంటాడు సేనాపతి అయితే ప్రేమతో. అప్పుడే ఇక ప్రేమ అయితే లేదు నాన్న, ధీరజ్ చాలా మంచివాడు, ధీరజ్ని ఏం చేయొద్దు నాన్న అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే. నీకు తెలియదు ప్రేమ, వీడు నమ్మించి మోసం చేశాడు నిన్ను, ఇక ఇలాంటి వాణ్ణి ప్రాణాలతో ఉంచకూడదు అని ఇక సేనాపతి అయితే చాలా కోపంగా ఈరోజు వీణ్ణి ఏం చేస్తానో చూడు అని ఇక తన దగ్గర ఉన్న గన్తో షూట్ చేయబోతూ ఉంటాడు సేనాపతి అయితే. అప్పుడే ఇక ప్రేమ అయితే ఏంటి నాన్న చెప్తే మీకు అర్థం కాదా, ధీరజ్ నన్ను మోసం చేసి నన్ను తీసుకెళ్ళి పెళ్లి చేసుకోలేదు, ధీరజ్ని కావాలని నేనే పెళ్లి చేసుకున్నాను, ఇక ఆ పెళ్లి విషయం మర్చిపోండి నాన్న, ఇక మీరు శాంతంగా ఉన్నప్పుడు అన్ని విషయాలు మీతో చెప్తాను, ఇక మీరు ఇంత కోపంగా ఉండొద్దు నాన్న అని ఇక ప్రేమ అయితే సేనాపతితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ధీరజ్ అయితే చెప్పు ప్రేమ, నువ్వు చేసిన తప్పేంటో మీ నాన్నకు చెప్పు, లేకుంటే నన్ను దోషిని చేసి ఇక నిన్ను బాగా చూసుకుంటున్నారు, ఇక అసలు తప్పేంటో ఇక నువ్వు చేసిన తప్పేంటో మీ వాళ్లకు చెప్తేనే ఇక వాళ్లకు నా మీద కోపం పోతుంది, అప్పుడు ఇక నేను సేఫ్ అవుతాను, లేకుంటే ఇక మీ నాన్న అయినా మీ అన్నయ్య అయినా ఇక ఎవరో ఒకరు నా ప్రాణాలను తీసేలా ఉన్నారు. ఇప్పటికైనా నిజం చెప్పు ప్రేమ మీ వాళ్లకు అని ఇక ధీరజ్ అయితే ప్రేమను అంటూ ఉండగా అప్పుడే ఇక ప్రేమ అయితే లేదు ధీరజ్, ఇప్పుడు సరైన సమయం కాదు, ఇప్పుడు నాన్న చాలా కోపంలో ఉన్నాడు, నిజం చెప్తే నిన్ను నన్ను ఇద్దరిని కూడా ఇలా చేస్తాడు, ఇక ఇప్పుడు నిజం చెప్పకూడదు అని ఇక ప్రేమ అయితే ధీరజ్తో అంటూ ఉండగా ఏంటమ్మా నిజం చెప్పేది, వీడు మోసం చేసి నిన్ను పెళ్లి చేసుకున్నాడని అది నిజం నాకు తెలుసమ్మా, ఇక నువ్వు చెప్పనవసరం లేదు, ఇక వీడి సంగతి నేను చూసుకుంటాను, నువ్వు ఎప్పుడు నా ఇంట్లో సంతోషంగా నవ్వుతూ కలకలలాడుతూ కనిపించాలమ్మా, ఇక వీణ్ణి ఈరోజు ఎలాగైనా లేకుండా చేసి నిన్ను మా ఇంటికి తీసుకెళ్తానమ్మా అని ఇక సేనాపతి అయితే ఇక ఎటాక్ చేస్తూ ఉంటాడు ధీరజ్ పై ఈరోజు. అప్పుడే ఇక ప్రేమ అయితే మళ్ళీ ఇక ధీరజ్ పై సేనాపతి అటాక్ చేస్తూ ఉండగా ఇక అడ్డుగా వెళ్ళి ఇక ధీరజ్ ప్రాణాలకు తన ప్రాణం అడ్డుగా వేస్తుంది. లేదు నాన్న, ధీరజ్ కంటే ముందు నా ప్రాణాలు తీసుకోండి, తర్వాత ధీరజ్ ప్రాణాలు తీయండి. ఇక ధీరజ్ చాలా మంచివాడు, నా ప్రాణాలను కాపాడాడు, మన ఇంటి పరువును కాపాడాడు. అవన్నీ విషయాలు మీకు తర్వాత చెప్తానంటే ఎందుకు వినిపించుకోవడం లేదు? అసలు ఏమైంది నాన్న ఈ రోజు మీకు ఇక నాతో మాట్లాడడం ఇష్టం లేదు అని వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంతలోనే మళ్ళీ ఇలా మీ మనసు మార్చుకొని ధీరజ్పై అటాక్ చేయడం ఏంటి అని ఇక చాలా ఏడుస్తూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక సేనాపతి అయితే నిన్ను ఎవరైనా బాధ పెడుతూ ఉంటే నేను తట్టుకోలేనమ్మా, ఈరోజు వీడు నిన్ను బాధ పెట్టడం నేను చూశాను, అందుకే ఈరోజు వీడి పని అయిపోవాలనే నేను ఇలా కోపంగా ఇతని దగ్గరికి వచ్చాను. ఇక ఇంతలోనే నువ్వు వచ్చి నాకు అడ్డుగా చెప్పి ఇలా చెప్తున్నావు, అసలు ఎందుకమ్మా ఇక వీడిని పెళ్లి చేసుకుని మన ఇంటి పరువును తీశావు, అసలు వీడెలా నచ్చాడమ్మా నీకు అని ఇక చాలా కోపంగా సేనాపతి అయితే అంటూ ఉంటాడు ఇక ప్రేమనైతే. అప్పుడే ఇక ప్రేమ అయితే అవన్నీ విషయాలు మీకు తర్వాత చెప్తాను నాన్న, ముందుగా మీరు ఇక నుండి వెళ్ళండి అని ఇక సేనాపతినైతే ప్రేమ అంటూ ఉంటుంది. కానీ సేనాపతి అయితే నేను వెళ్ళనమ్మా, నువ్వు చెప్తే నేను వినను, ఈరోజు వీడిని అటాక్ చేయాల్సిందే అని ఇక కోపంగా ఈ రోజు అయితే ఇక ఇలా అటాక్ చేస్తాడు ధీరజ్నైతే. ఎవరు కాపాడడానికి లేరు. ఇక ఇప్పుడు ఎలా అని ఇక ప్రేమ అడ్డుగా వెళ్తే ప్రేమను ధీరజ్ను ఇద్దరిపై అటాక్ చేయబోతున్నాడు ఈరోజు సేనాపతి. ఇదంతా తెలుసుకున్న వేదావతి అయితే ఇక ఈ ప్రేమ వల్లనే నా చిన్నోనికి ఇన్ని కష్టాలు, ఒకసారి ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు, మళ్ళీ ఇక ఇప్పుడు ఈ సేనాపతి గాడు నా కొడుకు ఇలా అటాక్ చేశారని చెప్తున్నారు. ఇదంతా ఈ ప్రేమ వల్లనే, ప్రేమను ఇబ్బంది పెడుతున్నాడని ధీరజ్ ఇలా చేస్తున్నాడా సేనాపతి? అసలు ఈ ప్రేమ చేసిన పని ఆ సేనాపతికి తెలిస్తే ఇక ధీరజ్పై ఇంత కోపాన్ని పెంచుకోడు.
ఈరోజు.
ఏం జరిగితే అది జరుగుతుంది, అందరికీ మాత్రం నిజమేంటో చెప్పేస్తాను అని ఇక వేదావతి అయితే ఇక ఇలా ప్రేమతో అంటూ ఉంటుంది. ప్రేమ, నీకు దండం పెడుతున్నానమ్మా, నువ్వు నిజం చెప్పకపోవడం వల్ల ఇక ధీరజ్ ఇన్నిసార్లు ప్రాణాల మీదికి తెచ్చుకుంటున్నాడు. దీనంతటికీ కారణం మీ అన్నయ్య, మీ నాన్న. నీ వల్లనే వాళ్ళు ధీరజ్పై కోపాన్ని పెంచుకున్నారని నీకు తెలుసు. ఇక ఇప్పటికైనా వాళ్లకు నిజమేంటో చెప్పాలమ్మా. ఇక ఇంట్లో మీ మామయ్యకు, ఆ ఇంట్లో మీ నాన్న, మీ అత్తయ్య, మీ అన్నయ్యకు అందరికి కూడా అసలు నువ్వు చేసిన తప్పేంటో చెప్పి ఇక మా చిన్నోని ప్రాణాలను కాపాడమ్మా అని ఇక ఈ రోజైతే వేదావతి అంటూ ఉంటుంది ప్రేమతో. అప్పుడే ఇక ప్రేమ అయితే అవునత్తయ్య, ఇక చేసిన తప్పేంటో చెప్తేనే కదా వాళ్ళు ఎలా స్వీకరిస్తారనేది మనకు తెలిసేది, ఈరోజు చెప్పేస్తాను అని ఇక ప్రేమ అయితే అంటూ ఉంటుంది. చూద్దాం మరి సేనాపతి వల్ల ప్రాణాల మీదకి వచ్చిన ధీరజ్ని ఇక ఎలా కాపాడుకోబోతుంది వేదావతి, ఇక ప్రేమ అనేది చూడాలి. నిజం చెప్తే మరి సేనాపతి ఎలా రియాక్ట్ అవ్వబోతున్నాడు? ప్రేమను ధీరజ్ను అర్థం చేసుకుంటాడా, లేకుంటే ఇక ప్రేమపై మరింత కోపాన్ని పెంచుకోబోతున్నాడా అసలు నిజం తెలుసుకున్న సేనాపతి అనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.